Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. ప్రతిభావంతులైన యువతీ యువకుల పరిచయ కార్యక్రమమే ఈ యువవాణి. ఇలా వివిధ రంగాల్లో నైపుణ్యం సాధించిన యువతీ యువకుల విజయ రహస్యాలు, వారి అనుభవాల గురించి తెలుసుకోవచ్చు. ఇయాల్టి యువవాణి కార్యక్రమంలో చిత్రకళలో రాణిస్తున్న Adilabad పట్టణానికి చెందిన యువకుడు మేడి సాయి కిరణ్తో ముచ్చట ఇంటారు. వీరితో ముచ్చట పెడతారు పి కమలాకర్ రెడ్డి.
మేడి సాయి, నమస్తే.
నమస్కారం.
అయితే మీరు Adilabad లో ఎంతో గొప్ప పెయింటింగ్స్ వేస్తున్నారు. స్ట్రింగ్ ఆర్ట్, దారాలతో painting చేయడము లేదా పెన్సిల్ ఆర్ట్ కూడా చేస్తున్నారు. అలాగే తంజావూరు పెయింటింగ్స్ కూడా మీరు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో కూడా సఫలీకృతులైనరు అని మాకు తెలిసింది. అయితే మీకు ఈ painting వేయాలనే ఆలోచన ఎప్పటి నుంచి వచ్చింది? ఎప్పుడు వచ్చింది అసలు?
అంటే ఇది పర్టికులర్గా చిన్నప్పటి నుండి వేస్తున్నా చిన్నప్పటి నుండి వేస్తున్నా. ఇది కరోనా టైంలో కొద్దిగా ఫ్రీ టైం దొరికి కొంచెం స్కిల్ ఇంప్రూవ్ చేసుకునే టైం వచ్చేసరికి అప్పుడు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వాళ్ళ ప్రోత్సాహంతో మళ్ళీ అప్పుడప్పుడు ఇక ఫోన్స్ కానీ అప్పుడు ఆ టైంలో కొద్దిగా సహకారంతో స్కిల్ ఇంప్రూవ్ అయింది. అట్లా
ముందుగా మీరు మొట్టమొదట painting దేంది వేసిండ్రు, ఏ బొమ్మ గీసిండ్రు, ఏమైనా గుర్తుందా?
అట్లా చిన్నప్పుడు కార్టూన్స్ వేస్తుండే నేను, టీవీలో వచ్చే డోరీమోన్ కానీ నోబితా అట్లాంటి కార్టూన్స్ వేస్తుండే. వాటితోని మళ్ళా పోర్ట్రేట్స్ వచ్చేసరికి హీరోస్ కానీ అట్లా హీరోస్ వేసి మళ్ళీ మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఇట్లా వాళ్ళవి కూడా పోర్ట్రేట్స్ వేసి ఎప్పుడైతే పర్ఫెక్ట్ వస్తున్నాయి, నేను స్కిల్స్ ఒక టైంకి వచ్చింది, స్కిల్ వచ్చింది, వేరే వాళ్ళు ఇట్లా అంటే పర్చేజ్ చేయగలుగుతారు, ఇట్లా సేల్ అవుతుంది అన్న టైంకి ఇంకా బాగా స్కిల్ ఇంప్రూవ్ చేయడం కానీ స్కిల్ పైన డెవలప్ స్కిల్ డెవలప్మెంట్ పైన వర్క్ చేయడం అట్లా.
ఇప్పుడు పెన్సిల్ స్కెచ్ కానీ లేదా water colour painting, oil colour painting ఇది చాలామందికి తెలుసు. కానీ ఈ స్ట్రింగ్ ఆర్ట్ మీరు చేస్తారని విన్నాము. స్ట్రింగ్ ఆర్ట్ అంటే ఏంటి అసలు, అది ఎలా చేస్తారు చెప్తారా?
స్ట్రింగ్ ఆర్ట్ పర్టికులర్గా స్ట్రింగ్ ఆర్ట్ అంటే ఒక ప్లేన్ ఇది ప్లైవుడ్ కానీ ఇట్లాంటి షీట్ పైన నెయిల్స్ రౌండ్ అప్ నెయిల్స్ పెట్టి దారాన్ని లూప్ చేయడం. ఇక దారాన్ని లూప్ ఏ దారం లూప్ అయినా కొద్దీ ఒక three thousand four thousand loops అట్లా చేస్తాను నేను.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఏదైనా అట్ట ముక్క కానీ ప్లైవుడ్ ముక్క కానీ దాని దాని చుట్టూ
అవును, దాన్ని plywood sheet round round up nails nails hammer చేస్తాను.
మేకులు, చిన్న చిన్న మేకులు కొడతారు,
చిన్న చిన్న మేకులు కొట్టేసి దానికి దారము బ్లాక్ దారంతో లూప్స్ చేస్తాను. ఇట్లా రౌండ్ ఆ ఆ మూల నుండి ఈ మూలకి, ఈ మూల నుండి ఆ మూలకి అట్లా లూప్స్ చేస్తాను. అట్లా లూప్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒకదానిపైన ఒకటి ఓవర్లాపింగ్ అవుతాయి కదా. అట్లా ఓవర్లాపింగ్ అయిన కొద్దీ ఫేస్ అనేది క్రియేట్ అవుతుంది పోతుంది మనం అనుకున్న ఇమేజ్ని. ఎక్కడ డార్క్ రావాలో అక్కడ డార్క్, అక్కడ ఎక్కువ లూప్స్ కొట్టడం కానీ అట్లా
అయితే ఇది చాలా కష్టమైన పని అనుకుంటా. అంటే ఎవరి ఫోటో రావాలన్నా మనం తీసుకురావచ్చా దీంట్లో?
అవును, ఎవరిది కావాలన్నా తీసుకురావచ్చు.
హుహు. అంటే ఏ ఆహ్, ఎవరి ఫోటో కావాలంటే ఆహ్, అంటే వాళ్ళ ఫేషియల్ ఫీచర్స్‌ని బట్టి ఆహ్, ఏ మేకుకి ఈ దారం ఇట్లా తీసుకెళ్ళాలి, మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఎక్కడ తిప్పాలి అనేది చాలా కష్టమైన పనేమో కదా!
అవును, వాళ్ళ ప్రతి ఒక్కటి కష్టమైంది.
హ్మ్.
అంటే టైం టేకింగ్ ప్రాసెస్ ఇక ఎట్లా అంటే కొంచెం క్యాలిక్యులేషన్స్ కానీ అట్లా ఉంటాయి.
హుహు. హ్మ్. హుహు.
ప్లస్ దీనికి ఎట్లా అంటే నేను ఒక పర్టికులర్ సాఫ్ట్వేర్ లాంటివి వాడడం కానీ, కొంచెం ముందే క్యాలిక్యులేషన్స్ చేసుకోవడం కానీ, తప్పు పోకుండా అట్లాంటివి చేసుకొని చేస్తాం కాబట్టి కొద్దిగా ఈజీ అవుతుంది.
హుహు. హుహు. హ్మ్. హుహు.
మళ్ళీ ఏమంటే ఇక మన లూప్స్ కొట్టేటప్పుడు అయితే ఇక టైం ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది. దానిపైన కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ పెట్టి టైం ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హుహు. ఒకటి ఒక పోర్ట్రేట్ వేయాలంటే ఎంత సమయం తీసుకుంటది string ఆర్ట్‌లో?
String art string art string art start to finish minimum three to four days time తీసుకుంటుంది.
హుహుహు. అంటే ఒక చిన్న హ్మ్.
నెయిల్స్ ఒక బోర్డు నుండి ఫైనల్ అవుట్పుట్ వరకు రావాలంటే త్రీ టు ఫోర్ డేస్ అయితే మినిమం టైం తీసుకుంటుంది.
హ్మ్. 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 ఈ స్ట్రింగ్ ఆర్ట్ దారాలతో ఏదైతే ఆహ్, painting చేయడం ఉందో ఆహ్, అది చేయాలి, అది నేర్చుకోవాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
అవును,
మీరు ఎట్లా నేర్చుకున్నారు మరి?
అది ఇట్లానే ఇన్స్పిరేషన్ కోసం వేరే ఆర్టిస్టులు కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ అట్లా వాళ్ళని చూస్తూ ఉండేసరికి ఇది కొత్త యూనిక్గా ఉంది, అరే మనం కూడా ట్రై చేయొచ్చు, మన Adilabad లో ఎవరు చేయలేదు, ఒక స్కిల్ ఇంప్రూవ్మెంట్ టైప్ ఉంటుంది, మనకు కూడా ఏదో తప్పు అయితే తప్పు అవుతుంది కానీ ఒకటి నేర్చుకున్నట్టు ఉంటుంది కదా మన బకెట్ లిస్ట్లో అని చెప్పేసి చూసిన.
హ్మ్. హుహు.
చూసేసరికి మళ్ళీ దాని గురించి సెర్చ్ చేసడం నెట్లో, ఇంటర్నెట్లో కానీ యూట్యూబ్లో కానీ అట్లా సెర్చ్ చేసి తప్పు పోయినప్పుడు మళ్ళీ నాకు తెలిసిన ఆర్టిస్టులు ఇట్లా ట్రై చేసిన వాళ్ళు ఫస్ట్లో ఫస్ట్లో ట్రై చేసిన వాళ్ళు కాంటాక్ట్స్లో, లేకపోతే నేను ఫాలో అవుతున్న ఆర్టిస్టులు ఉంటారు కదా, మోస్ట్లీ ఎట్లా అంటే వాళ్ళ స్కిల్ షేర్ చేసుకున్నందుకు ఎవరు ఇట్లా వెనక ముందు చేయరు ఆర్టిస్టులలోనైతే.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్. అవును. <chuckles> ఆ!
ఇప్పుడు నేను ఎప్పుడైనా తప్పు పోయిందంటే నన్ను అడిగినా కానీ ఇట్లా వాళ్ళ స్కిల్ కానీ ఏమన్నా చెప్తారు, టిప్స్ అయితే ఇస్తారు.
హ్మ్. చెప్తారు. హుహు.
సో అట్లా వాళ్ళని ఏమన్నా తప్పు పోయినప్పుడు అడిగి అట్లా అట్లా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయింది. ఒక రెండు ఫ్లాప్ అయినా కానీ ఇప్పుడు పర్ఫెక్ట్ వస్తున్నాయి.
అలాంటి పెయింటింగ్స్ ఎన్ని చేశారు ఇప్పటివరకు దారాలతో, మేకులతో?
దారాలతోని ఒక ఏడెనిమిది దాకా చేసినాను.
హ్మ్. అంటే ఎవరైనా వీఐపీలు చేసిండ్రా?
అవును, రీసెంట్లీ పాయల్ శంకర్ ఎమ్మెల్యే గారిది చేసిన.
హుహు. ఎమ్మెల్యే గారికి ఇచ్చారా మరి అది?
అవును, ఇచ్చాను పర్సనల్.
ఏమన్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది, కొద్దిగా యూనిక్ ఉంటుంది కదా ఇప్పటివరకు చూసి ఉండరు.
హుహు. అయితే ఈ స్ట్రింగ్ ఆర్ట్ కాకుండా తంజావూరు painting కూడా మీరు వేస్తున్నారని అన్నారు. ఈ తంజావూరు painting మామూలు painting కన్నా ఎట్లా భిన్నమైంది? అది ఎట్లా ఉంటది? ఒకసారి చెప్తారా?
ఈ తంజావూరు painting వచ్చేసి ఎట్లా అంటే నార్మల్ పెయింటింగ్స్ ఏవో కలర్స్ కానీ ఇట్లా పెన్సిల్ స్కెచెస్ లాంటివి చేస్తాయి. కాకపోతే దీనికి ఎట్లా అంటే ఇది ముందు నుండి అంటే మన వాళ్ళు మన యాన్సిస్టర్స్ కానీ వాళ్ళు స్టార్టింగ్ చేసినప్పుడు టెక్నిక్స్ ఎలాంటి టెక్నిక్స్ వాడినరో ఆ టెక్నిక్స్తోని క్రియేట్ చేసినాం అన్నట్టు.
హుహు.
చాలామంది ఏం చేస్తారు ఇప్పుడు ట్రెడిషనల్గానైతే చాక్ పౌడరు, అది అరబిక్ గమ్ అని ఉంటుంది, న్యాచురల్ గమ్, అటువంటి గమ్స్ని వాడి చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు పిఓపి కానీ అది వాల్ పుట్టి కానీ చేసి కూడా అది ఎంబోజ్ చేస్తారు డిజైన్.
హుహు.
కాకపోతే నేను ఎలా చేసిన అంటే ట్రెడిషనల్ వేనే ఫాలో అయినా.
హ్మ్. హుహు.
ట్రెడిషనల్ వే ఫాలో అయ్యి దానికి ఇది ఎట్లా అంటే కొంచెం పాప్ అవుతుంది, నార్మల్గా ఉండదు అన్నట్టు, నార్మల్గా ఉండదు.
హ్మ్.
ఇది త్రీడీగా ఎంబోస్ అది దాని ఆర్చ్ ఆర్చ్ అనేది ఆర్చ్ అనేది కొద్దిగా త్రీడీగా కనబడుతుంది.
ఆ! అంటే కొంత ఉబ్బెత్తుగా పైకొచ్చినట్టుగా ఉంటది. హ్మ్.
ప్లస్ మళ్ళీ దాంట్లో స్టోన్స్ వాడతాం, స్టోన్స్ షైన్ అవుతాయి మన దగ్గర.
హుహు.
మళ్ళీ దాంతోపాటు దానిపైన రియల్ గోల్డ్ పేపర్ వాడతాం.
హుహు. హుహుహు.
సో అలా వాడడంతో కొంచెం నార్మల్ దానికంటే కొంచెం కొంచెం వేరేనే కనబడుతాయి, ప్రత్యేకత ఉంటుంది.
ఒక ప్రత్యేకత ఉంటది దానికి. హుహు. అవి ఇప్పటి వరకు ఎన్నేసారు తంజావూరు పెయింటింగ్స్?
అది ఇప్పటివరకు అయితే ఒకటే చేసిన నేను.
హుహు. ఇప్పుడు తంజావూరు painting అంటే ఆహ్, దేవీ దేవతలై వేస్తారు.
అవును
ఆహ్, మామూలు మనుషుల పోర్ట్రెయిట్స్ కూడా వేయొచ్చా?
అవును కావాలంటే వేయచ్చు, కాకపోతే మెయిన్లీ అయితే దేవుళ్ళే చేస్తారు.
ఎక్కువగా దేవ్ హుహుహు.
పూజలు చేయడానికి కోసం కానీ ఇంటికాడ వినాయకుంది, లక్ష్మీదేవిది, ఏమైనా శివుడు పార్వతి లాంటి వీటి ఎక్కువ చేస్తారు.
హుహుహు. హుహు. హ్మ్. అయితే మీరు ఇంత ముందుకెళ్లారు painting నేర్చుకొని రకరకాల పెయింటింగ్స్ వేస్తూ ఉంటారు. ఏదైనా కోర్స్ చేశారా? లేకుంటే ప్రత్యక్షంగా ఎవరైనా గురువు దగ్గర నేర్చుకున్నారా? లేదా మీకు మీరే నేర్చుకున్నారా?
కోర్స్ లాంటివి అయితే ఏం చేయలేదు. కొంచెం క్వాలిఫికేషన్ కోసం టీటీసీ అని టెక్నికల్ టీచర్ కోర్స్ ఒకటి చేసినాను.
హుహుహు.
ఇంకా బేసిక్లీ మెయిన్లీ నేర్చుకున్నదంటే యూట్యూబ్ కానీ వేరే ఆర్టిస్టుల నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని ప్రాక్టీస్తోని.
హుహుహు. హుహు. హ్మ్. నేటి సాంకేతికతను వాడుకుంటున్నారు.
అవును
సోషల్ మీడియాని వాడుకుంటున్నారు నేర్చుకోవడం కోసం.
అవును
చాలామంది దాన్ని టైమ్ పాస్‌కి వాడితే మీరు ఒక ప్రొడక్టివ్ వర్క్ కోసం ఒక క్రియేటివిటీని మీరు హ్మ్.
అది దాంట్లో మ్యాక్సిమం ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ దొరుకుతుంది.
అవును.
ఇప్పుడు నేను చేస్తాను, నేను చేసినప్పుడు నేను కూడా పెడతా ఉంటాను. ఇప్పుడు నాకు ఇది చేసేటప్పుడు నేను ప్రాసెస్ వీడియోస్ కానీ స్టెప్ బై స్టెప్ వీడియోస్ కానీ అట్లాంటివి పెడతాం.
హ్మ్. హ్మ్. ఓహో! మీరు గూడా పెడుతుంటారా?
సో అట్లాంటివి చూసినప్పుడు ముందటి వాళ్ళకి తెలిసిపోతాయి ఎంతో కొంత, అరే ఈ మెథడ్ యూజ్ చేస్తుండు, ఈ ప్రాసెస్ ఉంటుంది, ఈ నుంచి వెళ్ళి ఇట్లా ఉంటుంది, ఫస్ట్ ఇది చేయడం అది చేయడం.
హుహు. హ్మ్.
సో అన్నటువంటి చూస్తే మనకు కూడా వాళ్ళని అడిగినా కానీ మనం కూడా లేదంటే దాని గురించి ఇప్పుడు ఇది తంజావూరు painting అంటే తంజావూరు painting గురించి యూట్యూబ్లో కానీ ఎక్కడన్నా సెర్చ్ చేసినా దాని మెథడ్స్ కానీ లేదంటే వేరే ఆర్టిస్ట్ చేసిన వాళ్ళని అడిగితే ఇది ఏం మెటీరియల్ వాడతారు, ఎక్కడ పర్చేజ్ చేయాలి అన్నది దాని గురించి కూడా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం ట్రై చేయడం ఇక అంతే.
హుహు. ఈ painting వైపు వచ్చారు గదా! ఈ ఆర్ట్స్ రకరకాల ఆర్ట్స్ చేస్తున్నారు. మీ ఇంటి వాళ్ళ ప్రోత్సాహం ఎట్లా ఉంది? మీ అమ్మా నాన్నది గాని, మీ అన్నలది, ఇ ఇతర కుటుంబ సభ్యులు.
మా ఇంటి వాళ్ళు ఫుల్ ఫుల్ సపోర్టివ్ ఉన్నారు.
హుహు.
అట్లా ఏం లేదు, ఇది ఎందుకు చేస్తా అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు, నీకు నచ్చింది చేయంటారు ఏది చేసినా కానీ.
ఇదేం జేస్తావు? ఏదన్నా చదువుకొని ఉద్యోగం జెయ్యు అట్లా ఏమంటలేరా? హుహు. అయితే దీని నుంచి మీకు ఆదాయం గూడా వస్తుందా ఏమన్నా మరి?
అవును వస్తున్నది.
హుహు. ఆహ్, ఎలా ఎవరైనా అడిగితే పోర్ట్రెయిట్స్ వేసిస్తుంటారా?
అవును ఇప్పుడు ఎవరికన్నా పర్సనల్గా బర్త్డే గిఫ్ట్స్ కానీ, ఇప్పుడు నార్మల్గా యూనిక్ గిఫ్ట్స్ అయితే కొన్ని కొన్ని నెలలు కొన్ని సంవత్సరాల తర్వాత మర్చిపోతారు.
హ్మ్.
కాకపోతే ఇట్లాంటివి ఎట్లా అంటే ఒక మెమొరీ లాగా ఉండిపోతాయి.
హుహు.
నార్మల్ ప్రింట్అవుట్ తీసుకుంటే బయట మార్కెట్లో ఎన్నైనా అవైలబుల్ ఉంటాయి, కానీ ఇటువంటి హ్యాండ్మేడ్ స్కెచెస్ కాదు, దీని టైం ప్యాషన్ అన్నీ ఉంటాయి కాబట్టి ప్రత్యేకత ఉంటుంది.
అవును. అవును. ఒక ప్రత్యేకత ఉంటది. దాని ప్రత్యేకత దానికే. హ్మ్.
అట్లా ఇటువంటి ఆర్డర్స్ బాగానే వస్తుంటాయి.
హుహుహు.
హ్మ్, వేరే దగ్గరికి నుంచి కూడా, అంటే వేరే స్టేట్స్ నుండి కానీ వేరే దగ్గరికి నుంచి ఎక్కడికి నుంచి వచ్చినా నేను మేక్ చే తయారు చేసేసి వాళ్ళకి డెలివరీ చేస్తాను.
ఆహా! హ్మ్.
అట్లా ఆర్డర్స్ వస్తుంటున్నాయి.
హుహు. మరి మీ కళ ఈ ఆర్ట్ ఉంది కదా! దీనికి సంబంధించి ఎవరైనా తమ పోర్ట్రేట్స్ కావాలి అని అనుకుంటారు. లేదా తమ బంధువుల, స్నేహితుల పోర్ట్రేట్స్ వేసి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటారు.
అవును. అవును.
వాళ్ళు మిమ్మల్ని సంప్రదించవచ్చా ఎవరైనా?
అవును. సంప్రదించవచ్చు.
హ్మ్. మీ నంబర్ చెప్తారా?
Nine four nine four one nine one eight five two.
తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఒకటి తొమ్మిది ఒకటి ఎనిమిది ఐదు రెండు ఈ నంబర్కు ఫోన్ చేసి సాయితో మాట్లాడవచ్చు.
ఒకటి అవును.
మీకు ఇష్టమైన painting కూడా వేయించుకోవచ్చు. అయితే మీరు ఇందాక చెప్పిండ్రు మీ వర్క్స్ అన్నీ సోషల్ మీడియాలో పెడుతుంటారు అని.
అవును.
దేంట్లో పెడుతుంటారు?
సోషల్ ఇన్‌స్టాగ్రామ్‌లో పెడతా ఉంటాను.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ లాంటివి.
వాటిని చూడాలంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఏమైనా చెప్తారా మీది?
Sai Medi fifty two arts.
Sai Medi fifty two arts.
Fifty two.
ఇదంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా.
అవును.
సో ఈ ప్రొఫైల్కి వెళ్తే మీ వర్క్ అంతా అక్కడ చూడవచ్చు.
అవును. చూడొచ్చు.
అక్కడ కూడా మిమ్మల్ని డిఎం చేయొచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు. అక్కడ నుండి కాంటాక్ట్ అవ్వచ్చు.
ఈ రకరకాల పెయింటింగ్స్ వేస్తున్నారు కదా, దీంట్లో మీ ప్రయాణం బాగుంది.
అవును.
ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నారా నేటి యువతకు?
ఇట్లనే మన ఉన్న సోషల్ మీడియా కానీ, దేన్నన్నా మన ఫ్రెండ్స్ సర్కిల్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వాళ్ళ నుండి ఏమన్నా స్కిల్స్ కానీ మోటివేషన్ తీసుకొని చేస్తూ ఉంటే ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒకటి చేయొచ్చు. దాన్ని వేస్ట్ చేయడం కాకుండా యూటిలైజ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫోన్స్లోనే ఎడిటింగ్ కానీ, ఎడిటింగ్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, ఫోటోగ్రఫీ కానీ రీల్స్ కానీ అటువంటివి చేసి కూడా ఎర్నింగ్ చేసుకోవచ్చు.
మీరు చేస్తుంటారా?
ఇట్లా నేను సోషల్ మీడియా మార్కెటింగ్ కానీ, ఒక కంపెనీ కన్స్ట్రక్షన్ కంపెనీ కానీ, ఇట్లాంటి మెడికల్ ఏజెన్సీ ఇవి హాస్పిటల్స్ ఉన్నాయి, వాటికి డిజిటల్ మీడియా మార్కెటింగ్ చేస్తాను, సోషల్ మీడియా మార్కెటింగ్ కానీ చేస్తాను.
అయితే ఈ పెయింటింగ్స్ కాకుండా ఇప్పుడు రకరకాల పెయింటింగ్స్ గురించి చెప్పిండ్రు.
అవును.
ఇది కాకుండా ఇంకా ఏదైనా కళలో మీకు ప్రవేశం ఉందా?
ఇట్లాంటి మినియేచర్ మోడల్స్ చేస్తాను నేను.
అంటే
అంటే ఏదైనా బిల్డింగ్ కానీ ఏదైనా హైట్ను ఇట్లా ఆర్టిక్ ఆర్కిటెక్చరల్ చిన్న దాని చిన్నగా ఒక మోడల్ చేయడం, మినియేచర్ మోడల్ షో పీస్ లాగా.
ఎవరి ఇల్లు అయినా కూడా ఆఫీస్ అయినా దాన్ని చిన్నగా తయారు చేస్తారు.
ఎప్పుడన్నా పెద్ద రామ్ మందిర్ టెంపుల్ ఉన్నది, అటువంటి టెంపుల్ మినియేచర్ టెంపుల్ కానీ ఏదైనా ఇల్లు.
ఇప్పటివరకు చేసిండ్రా ఏమన్నా మీరు?
అవును, ఒకటి సుల్తాన్ అహ్మద్ కమీ అని దాన్ని ఒక చిన్న మోడల్ చేసిన.
ఆహా!
మళ్ళీ ఇట్లనే చిన్న చిన్న బిల్డింగ్స్ కానీ షాప్స్ కానీ చేసిన.
సో అవి కూడా మీరు ఎవరైనా అడిగితే చేసిస్తారు.
అవును, చేసేయగలుగుతా, కస్టమైజ్ చేయగలుగుతా.
మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు ఒకవేళ అట్లాంటి అవసరం పడ్డ వాళ్ళు కూడా.
అవును, చేయొచ్చు, అవసరం పడితే చేయొచ్చు. చాలా ఆర్డర్స్ ఎట్లా వస్తాయంటే కొందరు వాళ్ళ మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరన్నా ఎక్స్పైర్ అయిపోతారు, వాళ్ళని మిస్ అవుతూ ఉంటారు కదా. వాళ్ళ వాళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళతో ఒక ఫోటో ఉంటే బాగుంటుందేమో ఇప్పటి మెమొరీలో.
అవును.
ఇప్పుడు వాళ్ళకు కొడుకు కూతురు పుడతారు, లేదంటే ఇప్పుడు ఒక ఫర్ సపోజ్ ఏదో ఒక థింగ్ ఉంటుంది, ఫంక్షన్ ఉంటుంది, అటువంటి దాంట్లో వారే వాళ్ళు కూడా ఉంటే బెటర్ ఉంటుందేమో నాతో ఈ ప్లేస్లో. ఇప్పుడు అటువంటి వాళ్ళ కోసం కూడా ఎట్లా అంటే వాళ్ళ పాత ఫోటో ఇప్పటి ప్రజెంట్ ఫోటో ఇస్తే రెండింటిని మర్జ్ చేసి ఒక ఆర్ట్ పీస్ లాగా, ఆర్ట్ వర్క్ లాగా చేసి ఇవ్వడం లాంటివి కూడా చేస్తూ ఉంటాను.
బాగుంది సాయి. మీరు ఈ పెయింటింగ్లో పెన్సిల్ స్కెచ్ కానీ, స్ట్రింగ్ ఆర్ట్ కానీ, తంజావూరు painting ఇలా రకరకాలుగా మీరు ముందుకెళ్తున్నారు చిన్న వయసులోనే. మరింత ముందుకెళ్ళాలని, మరిన్ని కళల్ని మీరు ఆపాదించుకొని భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు, నమస్కారం.
Thank you.
ఇప్పటి వరకు చిత్రకళలో రాణిస్తున్న Adilabad పట్టణానికి చెందిన యువకుడు మేడి సాయి కిరణ్తో పి కమలాకర్ రెడ్డి పెట్టిన ముచ్చటను విన్నారు. ఇది ఇయాల్టి యువవాణి కార్యక్రమం. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.